Hello everyone, welcome back to Vijju Cherry AtoZ channel. ఈరోజు ఈ వీడియోలో మనం వెజిటబుల్ పరాటా ఎలా చేయాలో చూద్దాం. అండ్ దాంతోపాటే సైడ్ డిష్గా ముల్లంగి రైతా ఎలా చేయాలో చూద్దాం. ఈ ప్రిపరేషన్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ వీడియోలో చూసారు కదా, అవేనండి. ముందుగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని వాటిని ఒలిచి క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే నేను బీన్స్ ఒక 10 వరకు తీసుకున్నానండి. వాటిని కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మీడియం సైజ్ క్యారెట్లు 2 తీసుకుని వాటిని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇలా కట్ చేయడం కష్టంగా ఉంటే కనుక చిన్న చిన్నవి చాపర్ ఉంటే కనుక చాపర్తోనైనా చేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ ఒక చిన్న క్యాబేజ్ తీసుకున్నానండి. అందులో కూడా నేను హాఫ్ మాత్రమే యూజ్ చేశాను. ఒక హాఫ్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా మీరు చాపర్లో చేసుకోవచ్చు, చేత్తో కట్ చేసుకోవాలని ఏమీ లేదు. అండ్ ఒక 2 స్ప్రింగ్ ఆనియన్ తీసుకుని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. యాక్చువల్గా ఇవి ఆప్షనల్ అనమాట, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కనుక స్కిప్ చేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేలోపు 2 మీడియం సైజ్ పొటాటోస్ తీసుకుని వాటిని బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లిపాయ రేకలు ఒలుచుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది కూడా మీకు కట్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే స్క్రాపర్ ఉంటే దాంతో స్క్రాప్ చేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుని దాన్ని కూడా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడయ్యాక అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వేసుకుని ఒక్కసారి వేయించుకోవాలండి. అవి కొంచెం వేగిన వెంటనే మనం మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలన్నమాట. అవి వేగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలా 1 by 1 మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న అన్నీ వేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అంటే ఇప్పుడు మనం వేసుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదా, వాటికి సరిపడా ఉప్పు మాత్రం వేసుకుంటామండి. వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అండ్ అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా అర టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు దానికి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవి రెండు కూడా చేత్తో బాగా మ్యాష్ చేసుకుని అది వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. అవి పీసెస్ ఏమీ లేకుండా స్పాచులా తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. పొటాటోస్ మొత్తం అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత అందులో 3 కప్పుల వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 కప్స్ యాడ్ చేశాను అనమాట.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. దీనికి ఎక్కువగా వాటర్ అయితే అవసరం ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వెజిటబుల్స్ వేసాం కాబట్టి అందులో ఆ వాటర్ చాలా వరకు సరిపోతుంది. జస్ట్ కొంచెం మాత్రమే వాటర్ పడతాయి, అందుకని కంగారుగా ముందే వేసేసుకోవద్దు వాటరు. కొంచెం కొంచెం చూసుకుంటూ మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు వాటర్ కానీ కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు, కొద్దిగా గోధుమ పిండి వేసుకుని మనం కలిపేసుకుంటే సరిపోతుందండి. బట్ మ్యాక్సిమము ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకుని కలుపుకోవడానికి ట్రై చేయండి. నాకైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ మాత్రమే పట్టింది వాటరు. పిండిని ఇలాగా కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ముల్లంగి రైతా కోసం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక 3 ముల్లంగి తీసుకుని దాన్ని పైన పీలంతా తీసేసి వీడియోలో చూపించినట్లుగా తురుముకుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఆ తురుములోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశానండి. యాడ్ చేసే సాల్ట్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి బయటికి. వాటిని చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుని మళ్ళీ వేరొక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు 2 పచ్చిమిర్చి తీసుకొని వాటిని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఇందులో కారం యూస్ చేయమన్నమాట రైతాకి, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తాము. సో 2 బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని అది కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూను మినపప్పు వేసుకోవాలండి. అది వేగేటప్పుడే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక 1 టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ మినపప్పు కలర్ చేంజ్ అవడం స్టార్ట్ అయిన తర్వాత అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఆనియన్స్ ఒక నిమిషం వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి ఒకసారి వేయించుకున్న తర్వాత ఇందాక మనం వాటర్ తీసేసిన ముల్లంగి తురుము ఉంది కదా, అది కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలండి. ఇది బాగా వేగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ మనకి ఆ పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలుపుకొని ఫైనల్గా తురిమిన కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకోవాలండి. తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిలకాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పెరుగు ఉంది కదా, అది చాలా క్రీమీగా బాగుంటుందన్నమాట చూడడానికి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, అదంతా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర తురుముతోటి గార్నిష్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక పక్కన పెట్టుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదండి, వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా మనకి కావాల్సిన సైజులో చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చపాతీ చేసుకునే పీట పైన పొడిపిండి చల్లుకుని మనం రెగ్యులర్గా చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే చేయాలండి. కాకపోతే ఇది కొంచెం దలసరిగా చేసి కాల్చుకోవాలి.
అండ్ మనం పొటాటో వేయడం వల్ల ఒకవేళ కనుక మనకి ఇది స్టిక్కీగా ఏమన్నా అనిపిస్తే కనుక పిండి ఏం కంగారు పడద్దు, కొద్దిగా పొడిపిండి ఎక్కువ చల్లుకుంటే మనకి స్టిక్ అవ్వదండి. ఇదిగోనండి, ఇలా రెడీ అయిపోయిన పరాటాని మనం తీసుకొని పెనం పైన మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవడమేనండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ ఆయిలే యూస్ చేశాను. ఇలా ఇది రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకుని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న రైతాతో తింటే చాలా బాగుంటుందండి. మీకు రైతా చేసే టైం కనుక లేదనుకోండి, ప్రాబ్లం ఏం లేదు, ఇది పికిల్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఏ పికిల్ అయినా కూడా బాగుంటుందన్నమాట. ఓకేనండి, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you so much.